Okay కదేనా?
Okay okay sir okay sir కట్టండి సార్.
రండి, పోదాం, నడిచి పోదాం.
ఓకే సార్. ఇటు తిరిగినా
ఈ- ఈ పక్క తిరుగు.
ఓకే
రా రా, ఈ పక్క రా.
స్టార్టింగ్ మీరు ఎంతవరకు ఇచ్చారా అగ్రిమెంట్ మీద? యాక్చువల్గా ఇంత పెద్ద ఇది.
అందరికీ నమస్కారం. నా పేరు చాణక్య. మేము పలమనేరులో కొత్తగా ఎస్ కన్వెన్షన్ AC అని ప్రారంభం చేశాము. ఈ ఈ హాల్ ప్రత్యేకత అంటే ఫంక్షన్ హాల్ మొత్తం AC, రూమ్స్ అంతా AC. పలమనేరులో తక్కువ ధరకి ఇవ్వబడును. దీన్ని సద్వినియోగం చేసినగా కోరుచున్నాము. ఈ హాల్ యొక్క ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు బర్త్డే ఫంక్షన్ అంటే ఈ కార్ ఫ్రీ, మీటింగ్స్ అంటే మైక్ ఫ్రీ, ఇంకా మినిమం డెకరేషన్ కూడా మా దగ్గర అందుబాటులో ఉంది. క్యాటరింగ్ కూడా చేయబడును. రెండు open halls, dining separate, function hall separate, rooms separate. Parking, విశాలమైన పార్కింగు అందు అందుబాటులో ఉంది. ప్రజలు దీన్ని సద్వినియోగం చేయాలని కోరుచున్నాం. Gangavaram flyover Gangavaram flyover S function hall A C.